కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీ. ఎంపీ వచ్చేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే గారు వచ్చి కావ్య కృష్ణారెడ్డి. ఆ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి అత్యధిక మెజార్టీ గెలిపేలా. ఈ సంఘం మొత్తం ఈసారి తెలుగుదేశం మెజార్టీ రావాలి.
సైకిల్ మీదే గుద్దుతా పోవాలి మీరు అందరూ.
పోయినసారి లాగా
అందరి చేత వేపియాలి నువ్వు.
ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు మన సైకిల్ గుర్తుకేయాలి. ఎమ్మెల్యే వచ్చి కావ్యకృష్ణారెడ్డి, ఎంపీ గారు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్. వీళ్ళిద్దరికి సైకిల్ గుర్తు ఓట్లు వేయాలా, గెలిపించాలా. మీకు స్త్రీలకి ఆడవాళ్ళ వరకు ఫ్రీ ప్రయాణం, మీరు ఎక్కడ తిరిగినా కూడా. మీకు సంవత్సరం 3 గ్యాస్ ఇస్తారు, అవి కూడా ఫ్రీ. పోతే ఆడవాళ్ళు మీకు 1500 నెల నెల ఇస్తాడు. పిల్లకాయలు ఉంటే వాళ్ళకి అమ్మఒడి కింద ఎంతమంది పిల్లకాయలు, ఇప్పుడు ఒక్కరికే ఇచ్చేది మన ఇంట్లో, ఇప్పుడు అట్లా కాదు, ఎంతమంది ఉంటే అంతమంది 15,000 లెక్కన ఇస్తారు. ఇద్దరున్నారు అనుకో, ఇద్దరికి 30,000 ఇస్తారు, ముగ్గురు ఉంటే 45,000 ఇస్తారు. కాబట్టి దీన్ని మనసులో పెట్టుకొని పోయి కాలువలు రోడ్లు ఇవన్నీ మనం వేపిస్తాం.
కుళాయిలు కూడా ఫ్రీగా వస్తాయి.
మన కులాలు కూడా ఫ్రీ ఈసారి వాళ్ళు మా గవర్నమెంట్ తరఫున వస్తాయి. కాబట్టి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి మంచి మెజార్టీ గెలిపాలి. సంఘంలో పోయినసారి కాదు, ఈసారి రావాలి మెజార్టీ చెప్తున్నా.
చంద్రబాబు నాయుడు
ఎమ్మెల్యే వచ్చేసి కావ్యకృష్ణారెడ్డి, ఎంపీ వచ్చేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. మీకు రెండు స్లిప్లు ఇస్తారు. రెండు స్లిప్పుల మీద సైకిల్ గుర్తుకేయాలి. ఒకటి ఈ అమ్మాయికి నెలకు 1500 ఇస్తారు. మీ నాయనకి వచ్చేసి పింఛన్ వస్తుంది ఇప్పుడు
50 సంవత్సరాలకి ఇప్పుడు
4000, ఈసారి 4000 పెంచాడు.
50 సంవత్సరాలకి పింఛను
మనకి ప్రయాణం చేస్తే ఆడవాళ్ళ వరకు బస్సులో ఫ్రీ, వాళ్ళకి సంవత్సరం 3 గ్యాసులు ఫ్రీ, ఇంటికి కుళాయి కనెక్షన్ కూడా ఫ్రీగానే నెక్స్ట్ గవర్నమెంట్ రాగానే. మీకు చదువుకున్న వాళ్ళు పిల్లకాయలు ఉంటే ఇద్దరు ఎంతమంది ఉన్నారు 15,000.
ఇంతకుముందు ఒక అమ్మాయికి అమ్మ ఒడి, ఇప్పుడు ఇద్దరు ఎంతమంది అంతమంది.
ఇంతకుముందు అందరూ ఒక్కరికే ఇస్తున్నారు. ఈసారి మనం ఏంటంటే ఎంతమంది పిల్లకాయలు చదువుకుంటే అమ్మ ఒడి కింద 15,000 15,000 ఎంతమంది ఇస్తారు. కాబట్టి మనం ఈసారి చంద్రబాబు గవర్నమెంట్ మంచి మెజార్టీ గెలిపించుకుందాం.
పోతే ఆమెకి 45 ఏళ్ళు ఊళ్ళో అవి కూడా డబ్బులు రాయించుకుంటున్నారు.
ఈ రోడ్లు కాలువలు వేయించుకుందాం.
ఒక్క నిమిషం అయిపోయింది, అయిపోయింది, ఒక్క నిమిషం.
బాగుంది.
రోడ్లు వస్తాయి, కాలువలు వస్తాయి, అన్నీ వస్తాయి, ఇబ్బంది ఏం లేదు.
సమస్యలు అయ్యాయి.
ఆడవాళ్ళకి అన్ని రెండు ఓట్లు ఉంటాయి కదా, రెండు ఓట్లు ఒక సైకిల్ గుర్తుకి ఎలా. ఈయన ఎంపీ, ఈయన ఎమ్మెల్యే కదా, మీ ఇద్దరికి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకి. మీకు 3 గ్యాసులు ఇస్తారు ఒక సంవత్సరానికి ఫ్రీ, కుళాయిలు వేస్తారు ఫ్రీ, మీ బస్సులో తిరిగేదానికి ఫ్రీ. మీ అమ్మాయి నీకు 1500 వస్తాయి, నీకు 1500 వస్తాయి. చదువుకున్న పిల్లకాయలు అంటే 15,000 లెక్కన ప్రతి ఒక్కరికి వస్తాయి. ఎంతమంది చదువుకుంటే అంత. ఇప్పుడు ఏంటంటే ఒక్కరికే ఇస్తున్నారు. ఈసారి మన గవర్నమెంట్ వస్తే ఎంతమంది ఉంటే అంతమంది వస్తాయి. ఇద్దరు ఉంటే 30,000 వస్తాయి, ముగ్గురు ఉంటే 60,000. కాబట్టి అందుకని మీకు వచ్చి చెప్పిన మంత్రం మన ఈ రోడ్డు నేర్చుకోవాలంటే మన గవర్నమెంట్ రావాలా. ఈసారి పోయినసారి నాకు పొరపాటు చేయకండి.
చెప్పు.
మనకు రెండు ఓట్లు ఉంటాయి. ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, నేను వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
నేను తీస్తున్నా వీడియో తీస్తున్నా.
2 స్లిప్లు ఇస్తారు మీకు. ఈ 2 స్లిప్పులు సైకిల్ గుర్తు మీద వేయాలి. పోతే మీకు బస్సులో ప్రయాణం ఫ్రీ ఆడవాళ్ళకి ఎక్కడికైనా సరే. అట్లానే సంవత్సరం 3 గ్యాసులు ఇస్తారు మీకు. ఇప్పుడు నీకు పింఛన్ వస్తుందిగా, నీకు పింఛన్ వస్తుంది, నీకు లేదుగా, నీకు నెలకు 1500 ఇస్తారు. ఆ విధంగా సంవత్సరానికి 18,000 వస్తాయి. పిల్లలు ఎంతమంది? ఇద్దరు ఏం చదువుతున్నారు? స్కూల్ పోతున్నారా? ఒక్కరికే నీకు అమ్మఒడి వస్తుంది, ఒకరికే కదా. మనం ఈసారి చంద్రబాబు నాయుడు వస్తే మీ ఇద్దరికి వస్తాయి.
వీడియో ఆన్ చేస్తే వస్తుంది వీడియో.
ఒరే కరెక్ట్గా చెప్పావురా.
15,000 లెక్కన ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు.
అయిపోయింది, నేను తీస్తాను, నెక్స్ట్ దిద్దులే.
కాబట్టి మన పిల్లకాయల భవిష్యత్తు కోసం 3 గ్యాసులు సిలిండర్ ఫ్రీ, మీకు బస్సులో ప్రయాణం ఫ్రీ, పెన్షన్ పడి పెన్షన్ వస్తుంది, రోడ్లు కాలువలు వేసుకున్నాం.
ఫోటో తీద్దాంలే.
మీరు ఈసారి చంద్రబాబు నాయుడు వేయాలి, మనం కుళాయి కూడా ఇస్తారు ఫ్రీగా. కాబట్టి ఈసారి మనం చంద్రబాబు నాయుడు వేద్దాం, తెలుగుదేశం గెలిపించుకుందాం. వేయకపోతే ఇంకంతే, ఇట్లానే ఉంటుంది.
మళ్ళా శ్రీలంక అయిపోద్ది.
అట్లా ఓకే.
చెప్పునా.
మనకు 2 ఓట్లు ఉంటాయి. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. మీకు 2 స్లిప్లు ఇస్తారు. 2 స్లిప్లు సైకిల్ గుర్తు మీద వేయాలి. మీకు సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ. మీ ఆడవాళ్ళకి మామూలుగా బస్సులు తిరిగేదానికి ఫ్రీ, ఇంటి కొనాలి అంటే కలెక్షన్ ఫ్రీ. పోతే పెన్షన్ 50 సంవత్సరాల నుంచి పెన్షన్. మీ వయసు ఎంత? ఏముంది? మీ మూడు నెలకు 1500 డబ్బులు ఇస్తారమ్మా. సంవత్సరానికి 18,000 వస్తుంది. చదువుకునే పిల్లకాయలు ఉంటే నీకేమొస్తుంది తల్లి? అమ్మఒడి వస్తుందా? ఎంతమంది ఉన్నారు? అయితే అమ్మాయి ఈసారి ఇద్దరికి వస్తాయి.
ఇద్దరుంటే ఇద్దరికి వస్తుంది.
మన గవర్నమెంట్ వస్తే ఇద్దరికి ఇస్తారు. ఒకవేళ పెన్షన్లు కూడా ఆడవాళ్ళకి ఇస్తారు, మగవాళ్ళకి ఇస్తారు. వయసు ఉంటే 50 సంవత్సరాలు నిండి ఉంటే. అందువల్ల ఏంటంటే అట్లా చెప్తారు.
50
ఒకవేళ రాని వాళ్ళకి 1500, నెల నెల 1500 ఇస్తారు. కాబట్టి ఈ సంవత్సరం ఈసారి మనం చంద్రబాబు నాయుడు ఓటేద్దాం, మనం తెలుగుదేశం పాపకి ఉద్యోగం రావాలంటే చదువుకున్న దానివల్ల ఉపయోగం లేదు.
సైకోని తరేం కొడదాం,
ఉద్యోగం రావాలి కదా, ఉద్యోగం రావాలంటే కంపెనీలు రావాలా, తీసుకురావాలా, పిల్లకాయలకు ఉపాధి కల్పించాలి. దానికి జాబ్ వస్తేనే జరుగుతుంది. కాబట్టి ఈసారి ఎక్కడున్నా ఓటు తెలుగుదేశం పార్టీకి వేయండి.
మనందరం బాగుంటాం, అందులో మనం ఉంటాం.
ఎమ్మెల్యే ఒకటి ఎంపీ, మీకు రెండు సీట్లు ఇస్తారు. రెండు సీట్లు మీద సైకిల్ గుర్తు చేయాలి. ఎమ్మెల్యే గారు వచ్చి కావ్యకృష్ణారెడ్డి గారు, ఎంపీ గారు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఈ రెండు గుర్తు సైకిల్ గుర్తు చేయాలా. మీకు బస్సులో ఫ్రీ, ఎక్కడ దిగినా. సంవత్సరం 3 గ్యాసులు గ్యాస్ ఫ్రీ. మన కుళాయిలు వేస్తారు, ఫ్రీగానే వేస్తారు. ఈసారి రోడ్లు ఏంటంటే మనం వేపిస్తాం, అది వేరే సంగతి. మీరు ఏంటంటే నీ పిల్లగా నీకున్నావు, నీకు 1500 నెల నెల. పిల్లలు చదువుకుంటుంటే నెలకు 15, సంవత్సరానికి 15,000.
ఎంతమంది ఉంటే అంతమందికి.
ఎంతమంది ఉంటే అంతమంది. ఇప్పుడు ఏంటంటే ఒక్కరికి వాళ్ళు ఇస్తుంది. ఈసారి అట్టు కాదు, మనకి ఎంతమంది పిల్లకాయలు చదువుకున్న వాళ్ళు అంతమందికి 15,000 లెక్కన, ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరికి, మొత్తం కలిపి 45,000 ఇస్తారు. కాబట్టి ఈసారి మన సైకిల్ గుర్తు కొట్టేద్దాం. చంద్రబాబు మంచి మెజార్టీ గెలిపించాలా, మీ పనులన్నీ చేసుకోవాలా.
సైకిలే ఇస్తాం, సైకిల్కే అన్న.
తిరగాల రా పదరటు రండి.